RCB IPL ప్రారంభ సీజన్ నుంచి IPL లో ఆడుతున్నప్పటికీ ఇప్పటివరకు ఒక్క టైటిల్ కూడా గెలవలేకపోయింది. ఫ్యాన్ బేస్ ఆట పరంగా చూస్తే సిఎస్కే, ముంబై ఇండియన్స్ కంటే ఏమాత్రం తక్కువ కాదు. కానీ ఈసారి మాత్రం RCB ప్రత్యర్థి జట్లకు హడల్ పుట్టిస్తూ తొమ్మిదేళ్ల తర్వాత IPL ఫైనల్కు దూసుకెళ్లింది. అయితే రెండు వేల పదహారు క్వాలిఫైయర్ వన్లో అప్పటి R C B player A B de Villiers Gujarat Lions పై మ్యాచ్లో చెలరేగిపోయాడు. ఒంటి చేత్తో మ్యాచ్ను గెలిపించి ఆర్సీబీని ఫైనల్ చేర్చాడు. కానీ తుది మెట్టుపై మాత్రం RCB బోల్తా పడింది. దీంతో విరాట్, ఏబీడీ ఎంతో ఫీల్ అయ్యారు. కానీ ఈ ఎడిషన్లో RCB అద్భుత ప్రదర్శన పట్ల AB de Villiers సంతోషంగా ఉన్నాడు. RCB ఫైనల్ చేరితే తప్పకుండా మ్యాచ్ చూసేందుకు భారత్కు వస్తానని ఇదివరకే ఏబీడీ చెప్పాడు. కానీ అంతకంటే ముందే క్వాలిఫైయర్ వన్ మ్యాచ్ కోసం భారత్కు వచ్చాడు. ఈ క్రమంలో RCB ఫైనల్ చేరిన తర్వాత మాట్లాడిన అతడు ఆర్సీబీ ఫ్యాన్స్ టీంకు స్పెషల్ మెసేజ్ ఇచ్చాడు. మనం కోరుకుంటున్న సమయం వచ్చింది, RCB అనుకున్నట్టుగా టైటిల్ వైపు దూసుకెళ్తోంది. ఇదే విషయం బెంగళూరు స్టైల్లో చెప్పాలని ఉంది, కానీ అలా ఎప్పటికీ చెప్పొద్దని Virat Kohli నాతో అన్నాడు. అందుకే ఆ మాట చెప్పలేకపోతున్నా, కానీ నేను బలంగా నమ్ముతున్నా, మనం అనుకున్నది ఈ సీజన్లో సాధించబోతున్నామని AB de Villiers వ్యాఖ్యానించాడు. అయితే క్వాలిఫైయర్ వన్లో పంజాబ్ను ఓడించిన RCB జూన్ మూడున జరిగే ఫైనల్లో క్వాలిఫైయర్ టూలో గెలిచిన జట్టుతో తలపడనుంది.